హలో నమస్తే, నేను మీ స్నేహ. ఈరోజు నేను మరొక transgender పరిచయం చేయబోతున్నాను. తను ఎవరో కాదు, మా transgender అశ్వినక్క గారిని మీకు పరిచయం చేయబోతున్నాను. మా అశ్వినక్క ఒక transgender గా ఎన్నో కార్యక్రమాలు చేసి, ఎన్జిఓలో జాబ్ చేసి, అదేవిధంగా ట్రాన్స్ కమ్యూనిటీ వ్యక్తులందరికీ ఒక సోషల్ వర్కర్గా పనిచేస్తూ ఉన్నారు. తను ఇప్పుడు ఒక పిరమిడ్ మాస్టర్గా పనిచేస్తున్నారు. ఆ పిరమిడ్ మాస్టర్గా ఎలా వచ్చారు, అసలు ధ్యానంలోకి ఎలా వచ్చారు, అసలు ధ్యానం అంటే ఏంటి, ఈ ధ్యానంలో transgender ఎందుకు వచ్చారు, అసలు దాని గురించి ఈరోజు నేను మీకు అందరికీ తెలియచేయబోతున్నాను. నేను ముందుగా మా అశ్వినక్క ఇల్లుని పరిచయం చేయబోతున్నాను, రండి. చాలామంది అడుగుతున్నారు కదా మా ట్రాన్స్జెండర్స్ ఇల్లు ఎలా ఉంటుంది అనేది. ఈరోజు నేను మీకు అందరికీ మా అశ్వినక్క ఇల్లు పరిచయం చేయబోతున్నాను. తన ఇల్లు ఎంత నీట్గా ఉంచుకొని చూడండి. ముందుగా మా అక్క వాళ్ళ ఇంట్లో మా గౌతమి నాన్నగారిని మీకు పరిచయం చేయబోతున్నాను. ఈమె మా గౌతమి నాన్నగారు, మా వరంగల్ పెద్ద. తర్వాత మా అక్కగారికి వచ్చిన షీల్డ్ చూపిస్తాను. ఇవన్నీ కూడా, ఈ అవార్డ్స్ అన్నీ కూడా మా అశ్వినక్క ఒక సోషల్ వర్కర్గా ఎన్జిఓలో జాబ్ చేస్తూ కమ్యూనిటీ మెంబర్స్ అందరికీ సోషల్ వర్కర్గా ముందుంటూ ఇవన్నీ సాధించిన అవార్డ్స్. అండ్ మా గురువు గారు, మా గురువు లైలా గారు, వీళ్ళు వచ్చేసి ఒక ఫ్యామిలీ ఫోటో. చూసారు కదా ఎంత బాగుందో. ఇది వచ్చేసి హాల్, ఇది దేవుడి రూమ్ అండి. అండ్ ఇది వచ్చేసి ఒక బెడ్రూమ్, అండ్ ఇది ఒక బెడ్రూమ్, అండ్ ఇదంతా హాల్, కిచెన్ రూమ్ ఇది వచ్చేసి. చూసారు కదా ఇల్లు ఎంత నీట్గా ఉందో. అదేవిధంగా మీ అందరికీ మరొక గొప్ప విషయం చెప్పాలి. మా అశ్వినక్క ఇంటి పైన అర్ధనారీశ్వర పిరమిడ్ ధ్యాన మందిరం ఉంది. అసలు ఆ ధ్యాన మందిరం మా అశ్వినక్క ఇంటి పైన ఎలా కట్టించారు, ఎందుకు కట్టించారు, అసలు ఆ ధ్యాన మందిరంలో ఏం చేస్తారు, అసలు రోజు అక్కడికి ఎవరెవరు వస్తూ ఉంటారు అనే విషయాన్ని కూడా ఈరోజు నేను మీ అందరికీ తెలియచేయబోతున్నాను. రండి. ఇదంతా మా అశ్వినక్క ఇంటిపైన అండి. ఇంటిపైన అర్ధనారీశ్వర పిరమిడ్ ధ్యానాన్ని కట్టించడం జరిగింది. గురూజీ పత్రిజీ గురుగారు. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. అర్ధనారీశ్వర పిరమిడ్ ధ్యాన మందిరం ఇక్కడ చూస్తున్నారు కదా, ఉచితంగా ధ్యానం నేర్పబడును.
నేను ఇప్పుడు మీ అందరికీ ధ్యాన మందిరం చూపించబోతున్నాను. ఒక transgender ఇంటి పైన అర్ధనారీశ్వర ధ్యాన మందిరం. నేను ఒక్కసారి మీకు అందరికీ కూడా ధ్యాన మందిరాన్ని పూర్తిగా చూపిస్తాను. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. ఆ ధ్యానం చేయడం అనేది ఒక గొప్ప వరం. ఆ గొప్ప వరంలో మా transgender అశ్విన్ అక్క ఒక మాస్టర్గా ఉండడం ఇంకా గొప్ప వరం మాకందరికీ కూడా. తను మా అందరికీ కూడా ఒక మాస్టర్గా ఉండి మాకందరికీ ధ్యానం నేర్పిస్తూ, మేము ట్రాన్స్జెండర్స్ మీ ఎన్నో బాధలు పడుతూ ఉంటాము. చాలామందికి తెలుసు మేము ట్రాన్స్జెండర్స్ మీ ఎంత మానసికంగా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటాము. ఫ్యామిలీ పరంగా కానీ, సొసైటీ పరంగా కానీ, మానసికంగా కానీ, అదేవిధంగా పార్ట్నర్ వల్ల కానీ ఎన్నో విధాలుగా మేమందరం ఎన్నో సమస్యలు ఎదుర్కొంటూ ఉంటాం. అలాంటి మా ట్రాన్స్జెండర్స్కి మా మానసికంగా మేము ఎంత బాధపడుతున్నా మా ట్రాన్స్జెండర్స్ అందరికీ కూడా మా అశ్విన్ అక్క ఈరోజు మా అందరికీ ధ్యానం ద్వారా మమ్మల్ని అందరినీ కూడా ఒక మంచి వైపు తీసుకెళ్తున్నారు. ఆ యొక్క మా అశ్విన్ అక్కని ఈరోజు మీ అందరికీ పరిచయం చేయబోతున్నాను. చూసారు కదా ధ్యాన మందిరం అందరూ కూడా ఎంత బాగుందో. నిజంగా ఒక మా శివుని మందిరంలా ఉంది నిజంగా. ఇక్కడ అర్ధనారీశ్వర ధ్యాన మందిరం అనేది నిజంగా మాకు ట్రాన్స్జెండర్స్ కోసం ఇది ఇక్కడ కట్టించడము, ఎలా కట్టించారు, అసలు ఎలా వచ్చింది ఇక్కడ దాకా. ధ్యాన మందిరం వరంగల్లో తెలంగాణలోనే ఫస్ట్ అర్ధనారీశ్వర ధ్యాన మందిరం అనేది ఏర్పడింది. అసలు ఎలా వచ్చింది, అసలు ఇక్కడికి ఎలా కట్టించారు అనే విషయాన్ని కూడా ఈరోజు మా అశ్వినక్క ద్వారా మనం అందరం తెలుసుకోబోతున్నాము. మరికొద్ది సేపట్లో మా అశ్వినక్క చూపించబోతున్నాను. ఓకే, మొత్తానికి నేను మా అశ్విన్ దగ్గరికి రావడం జరిగింది. అశ్విన్ అక్క, సలాం అలైకుం.
వాలేకుమ్ సలాం స్నేహ.
సలాం ఎందుకు చెప్పానంటే మా ట్రాన్స్ కమ్యూనిటీ వ్యక్తుల్లో మా దాంట్లో పెద్దవాళ్ళకంటే అక్క కానీ వదిన కానీ ఎవరు కలిసినా కూడా వాళ్ళకి సలాం చెప్పడం అనేది మా ట్రాన్స్ కమ్యూనిటీ వ్యక్తులలో సాంప్రదాయం అది. అక్క, నిజంగా చాలా హ్యాపీగా ఉంది. ashwini transgender అర్ధనారీశ్వర పిరమిడ్ ధ్యాన మాస్టర్గా ఎలా వచ్చారు, అసలు ధ్యానంలోకి ఎలా రావాలనుకున్నావు, అసలు ఈ ధ్యాన మందిరం ఎలా స్థాపించావు మన ఇంటి పైన అనేది కూడా చాలా మందికి తెలియచేయాలి. మన యూట్యూబర్స్ వ్యూస్ అందరికీ కూడా అసలు ధ్యానం అంటే ఏంటి, ధ్యానంలోకి ఎందుకు రావాలనుకునే దాని గురించి పూర్తిగా వివరించి చెప్పక్క.
తప్పకుండా స్నేహ, నేను ముందు నా గురించి చెప్పడం కంటే నీ గురించి చెప్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. నాకు గత 20 సంవత్సరాలుగా మీరు నాకు పరిచయము. మనం 2004లో సిబిఓ స్థాపించుకొని మనం ఒక ఎన్జిఓలో పనిచేసినప్పుడు కమ్యూనిటీని ఎక్కడ ఉంటారో వాళ్ళు ఉండే ప్లేస్లకు వెళ్ళి వాళ్ళతో మాట్లాడి వాళ్ళను మన ఆఫీస్కి తీసుకొచ్చి ఆ ఆఫీసులో పీరియడ్ కేటర్గా ఫస్ట్ జాయిన్ అయ్యి ఆ తర్వాత అంచెలంచెలుగా ఎదుగుతూ ఒక ప్రోగ్రామ్ మేనేజర్ స్థాయికి ఎదిగావు స్నేహ.
Thank you అక్క.
అంతటితోటే ఆగకుండా ఇంకా మీరు ఇంకా చేయాలన్న తపనతో Itsme sneha అనే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఈరోజు ఈ స్థాయిలో నిలబడ్డ స్నేహ, నేను మీ అక్కగా చాలా గర్వపడుతున్నాను.
Thank you అక్క, thank you so much, thank you అక్క.
ఓకే అక్క, ముందుగా గురూజీ పత్రిజీ గురి గారి విజన్స్ ఏంటి, అసలు ధ్యానం ఏంటి, అసలు ధ్యానం గురించి ప్రతి ఒక్కరు తెలియచేయాలి కాబట్టి బ్రహ్మర్షి పత్రిజీ గురువు గారి గురించి ఆ సార్ యొక్క విజన్స్ ఏమున్నాయో కొంచెం మనం తెలియచేస్తే చాలా బాగుంటుంది అక్క.
తప్పకుండా స్నేహ, మనకు ఇంతటి చక్కటి ధ్యానాన్ని అందించిన మన జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రి సార్కు శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మనం సమాజంలో ఎంత బాధతో ఉన్నా కూడా ఈ ధ్యానం వలన మనకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. పత్రిజీ విజన్స్ అని అడిగారు కాబట్టి స్నేహ నేను చెప్తున్నాను. పత్రి సారు కోరిక మేరకు అందరూ శాకాహారులుగా ఉండాలి, ధ్యాన జగత్తు కావాలి, పిరమిడ్ మయం కావాలని పత్రి సార్ విజన్స్ ఉన్నాయి. నేను స్నేహ ముందుగా మన రామకృష్ణ పిరమిడ్ సెంటర్లో నాకు పత్రి సార్ బర్త్డే నవంబర్ 11 రోజున నాకు సార్ వాళ్ళు నాతో మాట్లాడించారు. నేను అప్పుడు పత్రి సారు పుట్టినరోజు సందర్భంగా సారు పైన నేను ప్రమాణం చేసి చెప్పాను, నా తుది శ్వాస ఉన్నంత వరకు నేను ధ్యానానికి, ధ్యాన ప్రచారానికి, శాకాహార వాటికి ప్రతి వాటికి పాల్గొంటున్నాను చెప్పాను.
వెరీ
పత్రిజీ విజన్ కోసం నేను ఆ శాకాహార జగత్తు, పిరమిడ్ జగత్తు, ధ్యాన జగత్తు వచ్చేదాకా నా కృషి ఎప్పుడూ ఉంటుంది. పత్రిజీ ఆశయాలను మనం అందరం కలిసికట్టుగా ముందుకు తీసుకువెళ్దామని నేను అనుకుంటున్నాను స్నేహ.
తప్పకుండా నీ వెనక మా అడుగు ఎప్పటికీ ఉంటుంది అక్క, నీ వెనక మా సపోర్ట్ ఎప్పటికీ ఉంటుంది. నిజంగా గురూజీ గారి గురించి, పత్రిజీ గురువు గురించి చాలా బాగా వివరించి చెప్పారు. Thank you so much అక్క. Thank you.
Thank you, thank you చెల్లి, thank you so much.
Okay అక్క, నిజంగా అసలు నువ్వు ధ్యానంలోకి ఎలా వచ్చావు, అసలు ధ్యానంలోకి ఎలా రావాలనుకున్నావు, ashwini transgender ధ్యానం అర్ధనారీశ్వరి పిరమిడ్ ధ్యానం మాస్టర్గా ఎలా వచ్చారు అసలు?
ఓకే స్నేహ, మనకి ఇంతటి చక్కని ధ్యానాన్ని అందించిన మన జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రి సార్ గారికి శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను.
పాదాభివందనం.
ఎందుకంటే ఆ ధ్యానం ఎందుకు చేయాలనుకుంటున్నానంటే, మన transgender కమ్యూనిటీ కుటుంబం నుండి వెలివేయబడ్డాము, సమాజంలో చిన్నచూపు వివక్షతకు గురవుతున్నాం కాబట్టి మనం మానసికంగా చాలా ఇబ్బందులు పడుతున్నాం కాబట్టి ధ్యానం ద్వారా మానసిక ప్రశాంతత ఉంటుందనే ఉద్దేశంతో నేను ధ్యానం చేసి, నేను ధ్యానం చేయడమే కాకుండా మన కమ్యూనిటీ అందరినీ ధ్యానం చేయించాలనే ఉద్దేశంతో నేను ధ్యానంలోకి వచ్చాను. ధ్యానంలోకి వచ్చిన తర్వాత కూడా మన ట్రాన్స్జెండర్స్ ఎక్కడికో పోయి ధ్యానం చేస్తే ఇబ్బంది పడతారన్న ఉద్దేశంతో నేను మన ఇంటిపైన ఒక పిరమిడ్ ఉంటే బాగుంటుందని నేను ధ్యానంలో అనుకున్నాను. నేను అనుకున్న వెంటనే నేను పిఎంసి పిరమిడ్ మెడిటేషన్ ఛానల్లో ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు నేను సార్తో మాట్లాడడం జరిగింది. సార్, మా ఇంటి పైన కూడా ఒక పిరమిడ్ ఉంటే బాగుంటుంది, నేనే కాదు మా కమ్యూనిటీ కూడా ధ్యానం చేస్తే బాగుంటుంది, ఎందుకంటే వాళ్ళు కూడా మానసికంగా అలా ఉన్నారు కాబట్టి వాళ్ళకి ధ్యానం అవసరం అనిపించింది. వాళ్ళు ఎక్కడో సెంటర్లకు వెళ్తే వాళ్ళు ఇబ్బందిగా ఫీల్ అవుతారు కాబట్టి మన ఇంటి పైన పిరమిడ్ ఉంటే బాగుంటుందని నేను చెప్పడం జరిగింది. సార్ వెంబడే స్పందించి తప్పకుండా అమ్మ, మీ కమ్యూనిటీ కోసం ఒక పిరమిడ్ కట్టిస్తానని నాకు మాట ఇవ్వడం జరిగింది.
తర్వాత నేను సెంటర్కి వెళ్ళినప్పుడు సార్ ఒకటే పిరమిడ్ కట్టిస్తాను అన్నాడు. కానీ నేను అనుకున్నాను ఏంటి అంటే ఇందులో అందరి భాగస్వామ్యం ఉంటే బాగుంటుందని అనుకున్నాను. అందరికీ నేను అట్లా గ్రూపులో చెప్పడం జరిగింది.
చెప్పలేదు.
అందరు స్పందించి తప్పకుండా వాళ్ళ వంతుగా మన పిరమిడ్ కోసం చందాలు వేసి మనకు ఇంత మంచి అర్ధనారీశ్వర పిరమిడ్ను ప్రసాదించిన కిషన్ రెడ్డి సార్ గారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను ఆరోగ్యంగా ఉండడమే కాకుండా మా కమ్యూనిటీ కూడా ఆరోగ్యంగా ఉండాలన్న ఉద్దేశంతో నేను ధ్యాన మార్గాన్ని ఎంచుకోవడం జరిగింది. నేను ధ్యానం చేస్తున్నాను, నాకు చాలా మంచి మంచి ఎక్స్పీరియన్స్ వచ్చింది. నేను ఒక్క దాన్నే పొందితే బాగుండదు అన్న ఉద్దేశంతో నేను మన transgender కమ్యూనిటీ అందరికీ కూడా ధ్యానం చెప్పాలన్న ఉద్దేశంతో నేను ఈ పిరమిడ్ కట్టేయమని అడగడం జరిగింది. సార్ వాళ్ళు కట్టించారు. కట్టించిన తర్వాత కూడా మన ట్రాన్స్ కమ్యూనిటీ కూడా కొంత 10-15 మంది వచ్చి ధ్యానం చేస్తున్నారు. మన transgender కమ్యూనిటీతో పాటు మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా వస్తున్నారు. ఎందుకంటే స్నేహ, మన గురించి చాలా అపోహలు ఉన్నాయి.
అవును,
కానీ మన పిరమిడ్కి వచ్చిన తర్వాత మనం ఉండే విధానాన్ని చూసి మన ఉండే విధానాన్ని చూసి వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎందుకంటే ఒకప్పుడు ట్రాన్స్జెండర్స్ ట్రైన్లలో ఇలా చేసేవారు, ఇలా ఉండేది వీళ్ళు, కానీ మిమ్మల్ని చూసిన తర్వాత మేము ఆ ఫీలింగ్స్ అన్నీ మర్చిపోయామని చెప్పారు స్నేహ. నేను చాలా ఆనందంగా ఉంది.
నిజంగా చాలా మంచి వర్డ్స్ అక్క అవి, గుడ్ వర్డ్స్ నిజంగా అవి. మనం పొందాల్సిన అనుకున్న మనం ఏవైతే సాధించామో ఆ సాధించిన విషయాలలో కొన్ని అంత మంచి వచ్చినప్పుడు మనకు హ్యాపీగా అనిపిస్తుంది, అలాంటి అవార్డ్స్ వచ్చినప్పుడే మనకు. నిజంగా అక్క అసలు ధ్యాన మందిరంలోకి ఇలా అర్ధనారీశ్వర ధ్యాన మందిరం ఏర్పాటు చేయడము, ఇలా మనం అందరం కూడా ధ్యానం చేయడం అనేది చాలా హ్యాపీగా ఉంది. దాంట్లో నేను కూడా ఒక భాగస్వామురాల్ని. ధ్యానం చేయడంలో నేను కూడా డైలీ ధ్యానం చేస్తాను. నిజంగా అసలు ధ్యానంలోకి రమ్మని నాకు అశ్వినక్క చెప్పలేదు నాకు ఫస్ట్. నేను తనని చూసి నేను ఇందులోకి వచ్చేసాను. నిజంగా ఒకప్పుడు తను నార్మల్గా ఉండే పర్సన్ ఇప్పుడు వచ్చేసి ధ్యానం చేస్తూ ఇంత ఏ టెన్షన్స్ లేకుండా ఏమీ లేకుండా ఇలా ఎంత ఫ్రీగా ఉంటుందనంటే అది చూసిన తర్వాత నేను కూడా ధ్యానంలోకి వస్తానని చెప్పేసి అన్నాను. నేను కూడా తనకి ఏం చెప్పలేదు, ధ్యానం అంటే ఏంటి అని చెప్పేసి అనుకుంటే ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. అది మన చేతుల్లో ఉన్న ఒక గొప్ప వరం. మన వరాన్ని మనం ఎలా సంపాదించుకోవాలి అనేది కూడా మనకు చూపించారు అశ్విన్ అక్క గారు. నిజంగా నేను రోజు అదే చేస్తున్నాను, నా మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. నిజంగా నేను కొన్ని కార్యక్రమాలు చేసేటప్పుడు కొంత ధ్యానం చేసుకుని ఎక్కడికి వెళ్ళినా సరే నాకు మనస్ఫూర్తిగా ఆ యొక్క విజయం సాధించుకోవడానికి ముందుకు వెళ్ళడానికి నాకు తోడ్పడుతుంది ధ్యానం అనేది. నా ఆరోగ్యపరంగా కానీ నాకు ఎనర్జీ ఇస్తుంది ధ్యానం అనేది. నిజంగా చాలా హ్యాపీగా ఉంది.
నేను ముఖ్యంగా కిషన్ రెడ్డి సార్ గారికి నేను స్పెషల్గా thanks చెప్పాలి. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు సార్ నాకు మంచి సపోర్ట్ చేశారు, మీరు కూడా సపోర్ట్ చేశారు అక్క నాకు. నిజంగా ధ్యానం మాస్టర్లో ఉన్న వాళ్ళందరూ కూడా, అంటే గ్రూప్ ఉంది వాళ్ళందరికీ కూడా, వాళ్ళందరికీ నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు ఒక చిన్న మాట చెప్పాను, సార్ నేను ఛానల్ స్టార్ట్ చేయబోతున్నాను ఇట్లా మా ట్రాన్స్ లైఫ్ గురించి అని చెప్పేసి అన్నప్పుడు కిషన్ రెడ్డి సార్ గారు ఒక్కటే మాట అన్నారు, మా అందరి తరపున మీకు మేము సపోర్ట్ చేస్తామమ్మా, మా ఎప్పుడు మీ వెనకాలే ఉంటాము, మీరందరూ ముందుండాలని చెప్పేసి నాకు సపోర్ట్ చేశారు. నేను ఈ పరంగా మన ఛానల్ ద్వారా నేను సార్కి ఈ అర్ధనారీశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో నేను కిషన్ సార్కి నేను మనస్ఫూర్తిగా thanks చెప్తున్నాను. అదేవిధంగా అందరికీ కూడా ధ్యాన మాస్టర్ల ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you so much. నిజంగా నాకు ఎంత మంచి ధ్యానం చేసే విధంగా నాకు సపోర్ట్ చేసినందుకు ముఖ్యంగా అశ్విన్ అక్క గారికి నిజంగా మన కోసం స్పెషల్గా తెలంగాణ స్టేట్లోనే మొట్టమొదటి ధ్యాన మందిరం అర్ధనారీశ్వర పిరమిడ్ ధ్యాన మందిరము. అంటే ట్రాన్స్ కోసము ప్రత్యేకంగా ధ్యాన మందిరం అనేది మొదటిది. చాలా ధ్యాన మందిరాలు ఉన్నాయి, కానీ ట్రాన్స్జెండర్స్ కోసం మాత్రము మొట్టమొదటి ధ్యాన మందిరం అనేది మా అశ్విన్ అక్క సంపాదించడం నిజంగా చాలా గొప్ప విషయం అక్క ఇది. మీరు ఇదే విధంగా ట్రాన్స్ కమ్యూనిటీ వ్యక్తులందరికీ ఇదే విధంగా ధ్యానం నేర్పిస్తూ ధ్యానమయంలో అందరూ ఉండాలి అని చెప్పేసి నిజంగా నేను కోరుకుంటున్నాను. ధ్యానం అనేది చాలా అవసరం మా ట్రాన్స్ కమ్యూనిటీ వ్యక్తులకి. అది ఏ పరంగా అవసరం అనేది కొంచెం మీరు చెప్పండి అక్క, ఏ పరంగా అవసరం అనేది ట్రాన్స్ కమ్యూనిటీ వ్యక్తులకి?
స్నేహ, ఎందుకు అంటే ఇప్పుడు మన ట్రాన్స్ కమ్యూనిటీ ఆ కుటుంబం నుండి వెలివేయబడ్డాము, సమాజంలో చిన్నచూపు వివక్షతకు గురవుతున్నాం.
అవును, అవును,
అలాంటి టైంలో మనం చాలా మానసికంగా కృంగిపోయి ఉన్నాం. కాబట్టి ధ్యానం చేస్తే ధ్యానం వలన మానసిక ప్రశాంతత వస్తుంది. దానితో పాటు ఏదైనా అనారోగ్య సమస్యలున్నా పోతాయన్న ఉద్దేశంతో ధ్యానం చేస్తే బాగుంటుందని అనుకున్నాను. ఎందుకు నేను ఇంకోటి చెప్పదలుచుకున్నాను స్నేహ, ఆరోగ్యానికి మించిన సంపద ఏది లేదు.
అవును,
మనకి ఎంత డబ్బు ఉన్నా ఏదున్నా అనారోగ్య సమస్యలు, ఇప్పుడు బీపీ షుగర్ వాటితో బాధపడుతున్నాం కాబట్టి అలాంటి వాటిని మనం అధిగమించాలంటే మనకు ధ్యానం ఒకటే మార్గం ఉంది. కాబట్టి మన ధ్యానము కంటిన్యూగా చేస్తూ ఉన్న కొద్దీ మన లోపల ఉన్న అనారోగ్య సమస్యలు కూడా పోతాయి. అలాగే మానసిక ప్రశాంతత ఉంటుంది. మన మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు మనం ఆరోగ్యంగా ఉంటాం. కాబట్టి ధ్యానం అవసరం అనిపించింది. మనమే కాదు, మా కమ్యూనిటీకి కూడా ధ్యానం నేర్పిస్తాను. మన కమ్యూనిటీకి కాకుండా మన చుట్టుపక్కల వాళ్ళు కూడా వచ్చి ధ్యానం చేస్తున్నారు. వాళ్ళు ఒకప్పుడు మన మీద వేరే అపోహలతో ఉండేది, వీళ్ళు ట్రైన్లలో న్యూసెన్స్ చేస్తారు, అలాంటి వాళ్ళు ఇప్పుడు మన పిరమిడ్కి వచ్చి ధ్యానం చేస్తున్నారంటే చూడండి, మన ధ్యానం యొక్క గొప్పతనం ఎలా ఉందో చూడండి.
అవును, చాలా గొప్పతనం నిజంగా. అవును.
నిజంగా చాలా మంచి పని చేస్తున్నావు అక్క. సొసైటీలో మనపై ఉన్న అపోహలని ఈ విధంగా తొలగిస్తున్నావు. నిజంగా ఇదే విధంగా ధ్యానంలో అందరం కూడా భాగస్వాములం అవ్వాలి. ధ్యానం చేయడం వలన మనకు మనసు ప్రశాంతత దొరుకుతుంది మనకు అనేది అది మనకు మనంగా నిర్ణయించుకోవాలి. అది ఎవరో చెప్పేది కాదు, ఎవరు చేసేది కాదు. ఇది ధ్యానం అనేది గొప్ప వరం. ఆ వరాన్ని మనకు మనంగా పొందాలి. కాబట్టి నిజంగా మా అశ్విన్ అక్క చాలా మంచి విషయాలు తెలియజేశారు. నీకు మనస్ఫూర్తిగా thanks చెప్తున్నాను అక్క. ఎందుకంటే మీ విలువైన సమయాన్ని కేటాయించి ఈరోజు నా యూట్యూబ్ ఛానల్కి మీ సమయాన్ని కేటాయించి మీ ద్వారా ధ్యానం అంటే ఏంటి, ధ్యానంలోకి ఎలా వచ్చారు దాని గురించి పూర్తిగా వివరించి చెప్పారు. చాలా మందికి ఇప్పుడు అర్థమైపోయి ఉంటుంది ధ్యాన మాస్టర్ అశ్విన్ అక్క ధ్యానంలోకి ఎలా వచ్చారు ఏంటి అనేది కూడా. ఇంకా ఇంకా తెలుసుకోవాలంటే నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని చూస్తూ ఉండండి. And thank you so much అక్క.
Thank you Sneha.
నాకు నిజంగా చాలా హ్యాపీగా ఉంది. ఇదే విధంగా ఇంకా మీరు ముందుకు వెళ్ళాలని చెప్పేసి అని కోరుకుంటున్నాను. నా సపోర్ట్ నా ఎప్పటికీ మీ వెనుక ఉంటుంది. మీ సపోర్ట్ కూడా నా వెనుక ఎప్పటికీ ఇలాగే ఉండాలి.
తప్పకుండా స్నేహ, మీ ఛానల్ కోసం ఇప్పుడు మా పిరమిడ్ మాకు ఒక గ్రూప్ ఉంది, పిఎస్ఎస్ఎం గ్రూప్లో ప్రతి వీడియో మేము సార్ వాళ్ళ గ్రూప్లో షేర్ చేయడం జరిగింది. నీకు ఏ అవసరం ఉన్నా మా పిరమిడ్ వ్యవస్థ నుండి నేను సపోర్ట్ చేస్తున్నాను, నేను సపోర్ట్ చేస్తానని నీకు హామీ ఇస్తున్నాను స్నేహ, తప్పకుండా.
Thank you, thank you so much అక్క. Thank you, thank you so much. Me support ఎప్పటికీ ఇలాగ ఉండాలి. ఇంకొక చిన్న విషయము, ఇందులో మన ట్రాన్స్ లైఫ్ గురించి, కుకింగ్ వీడియోస్ గురించి పెట్టాలని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకా ఎలాంటి వీడియోస్ పెడితే బాగుంటుంది చెప్పేసి చిన్న సలహా.
స్నేహ, ముందుగా మన కల్చర్ గురించి సమాజంలో పూర్తి అవగాహన లేదు. ముందు మనం ఎలా ఉంటామో, మన జీవన విధానం ఎలా ఉంటుంది, అలాంటి పూర్తి స్థాయిలో వాళ్ళు మనల్ని అర్థం చేసుకునే విధంగా అలాంటి ముందు చేసి తర్వాత మీరు అనుకున్నట్టు వంటలు కానీ ఇంకా ఏది ఎవరు చూపించని విధంగా మనం మన యూట్యూబ్ ఛానల్లో వెరైటీ చూపిస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఏదేమైనా స్నేహ, మీరు నిజంగా యూట్యూబ్ ఛానల్ స్థాపించడం నాకు చాలా గర్వంగా ఉంది. నువ్వు ఇలాగే అంచెలంచెలుగా ఎదగాలని నేను మీ అక్క మనస్ఫూర్తిగా కోరుకుంటూ చెల్లి.
Thank you అక్క, thank you,
Itsme sneha YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
thank you అక్క, thank you so much.